Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 6వ తేదీ అండ్ జూలై నెల 2024 సంవత్సరం. ఇక ఈ రోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక నిన్నటితో పోలిస్తే తగ్గిందండి ఈరోజు వచ్చేసి. సో నిన్న వచ్చేసి దాదాపుగా 10 నుంచి 15, సారీ, 11 మండీల వరకు టమోటో స్టాక్ అనేది వచ్చింది. అది కొద్ది కొద్దిగానే వచ్చింది, అయినప్పటికీ 5000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. అండ్ ఈ రోజు వచ్చేసి చాలా తగ్గింది అని చెప్పొచ్చు. అండ్ ఒక మండీకి వచ్చేసి 900, ఒక మండీకి 500, సో ఈ విధంగా అనమాట. ఒక మండీకి 200, ఒక మండీకి 400 ఇలాగా. సో దాదాపు 7 నుంచి 8 మండీల వరకు వచ్చిందండి. ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి 3450 బాక్సులు అండి. 3450 బాక్సెస్ వచ్చిందనమాట, ప్లస్ అని చెప్పొచ్చు. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి స్టాక్ ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తాను. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ డైలీ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you.